Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే క్వాలిటీ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చినటువంటి టమోటా క్వాలిటీస్ అండి. ఇక్కడ వచ్చేసి మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరు ఎలా ఉన్నాయి అండ్ ఎలాంటి లాట్లు పెడుతున్నారు, సో ఎన్ని బాక్సులు ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోగలరు. ఇది ఒక మండికి మాత్రమేనండి స్టాక్ వచ్చిండేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక చాలా ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు. అతి భారీగా ఏం కాదండి. సో నిన్న మొన్నటితో పోలిస్తే కనుక పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ అంటే రాబోయే రోజుల్లోకి ఇంకా కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయని ఇన్ఫర్మేషన్ ద్వారా షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల ప్లస్ బాక్సెస్ అండి. Five thousand four hundred plus boxes వచ్చిందనమాట ఈరోజు అనంతపురం tomato market total tomato stock. And okay friends, ఇక్కడైతే మీరు చూస్తున్నారు ఇవి మీడియాలు అనమాట, అంటే గోళీలు. సో ఈ విధంగా ఉండేటివి రెండు బాక్సులు, నాలుగు బాక్సులు, ఆరు బాక్సులు, సో ఈ విధంగా అనమాట. అండ్ ఇప్పటికైతే ఇంకా ఆక్షన్ స్టార్ట్ అవ్వలేదు, తొందరలో ఆక్షన్ కూడా స్టార్ట్ అవుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video. Daily updates తెలుసుకోవాలి అనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక కామెంట్ సెక్షన్లోకి వచ్చి డౌట్స్ ఏమైనా ఉంటే అడిగారంటే వాటికి ఆన్సర్ కూడా చేస్తాను. And thank you thank you for watching this video.